andhrapradesh రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఆ పార్టీ తాలూకా నాయకుల తాలూకా పేర్లు, వాళ్ళ తాలూకా ఫోటోలు పెట్టుకుని ప్రచారం చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. ఒక పార్టీ అధికారంలోకి వస్తే ఆయనేమోని జగనన్న, రాజన్న, వైఎస్ఆర్ అంటారు. ఇంకొక ఆయన అధికారంలోకి వస్తే చంద్రన్న, అన్న, ఎన్టీఆర్. ఇదేంటి వీళ్ళు ఏంటంటే ఏదో ఈ నాయకులు ఏంటంటే వాళ్ళ సొంత జేబుల్లో డబ్బులు ఏదో ప్రజలకు ఇచ్చినట్టుగా పథకాల కోసం ఖర్చు పెడుతున్నట్టుగా, లేదంటే వాళ్ళ వ్యాపార సంస్థల నుంచి డబ్బులు ఏదో ఇస్తున్నట్టుగా ప్రచారం చేసుకుంటారు తప్ప అది కేవలం ప్రజలు కష్టపడి పన్నులు కట్టే సొమ్ముతో ఇస్తున్నామన్న కనీస ఆలోచన లేకపోతే ఎలా? మరి ఎప్పుడు ఆలోచిస్తారు ఇది? ఇంకోటి, ప్రతి వచ్చిన పథకాలు మనం గమనించగలిగితే రాగానే ఏం చేస్తారు? వచ్చే మొట్టమొదటి చేసే పని ఏ ఏ అధికార పార్టీ అని రాగానే ఇదే పని చేస్తారు. రాగానే పేర్లు మార్చేయటం, పూర్తిగా ఆ పాత ఉన్న పింఛన్ తాలూకు పుస్తకాల మీద కానీ, పట్టాదారు పాస్ పుస్తకాల మీద కానీ, ఈ మహిళలకు ఇచ్చినటువంటి పొదుపు సంఘాల పుస్తకాల మీద కానీ, అలాగే ప్రభుత్వం ఇస్తున్న వివిధ రకాల సర్టిఫికేట్ల మీద కానీ పూర్తిగా వాళ్ళ ఫోటోలు తొలగించేయటం, రాగానే అధికార పార్టీ నాయకుల ఫోటోలు వాళ్ళ మీద వేసుకోవటం. ఇది ఎవరి డబ్బులు? ఇది ప్రజల డబ్బులు. సొమ్మేమో ప్రజలది, ప్రచారమేమో నాయకులది అనమాట. ఏం ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీతి నిజాయితీగా పనిచేసే రాజకీయ నాయకుల రాజకీయ నాయకులు లేరా? వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ తల పేర్లు కానీ పెట్టి ప్రచారానికి పనికిరావా? ముఖ్యంగా గమనించ గమనించడం కదా, టంగుటూరి ప్రకాశం పంతులు, పొట్టి శ్రీరాములు గారు, తర్వాత దామోదరం సంజీవయ్య, తరిమెల నాగిరెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య, వావిలాల గోపాలకృష్ణ, సర్దార్ గౌతు లచ్చన్న, వీళ్ళందరూ ఎలాంటి నాయకులు? వీళ్ళ పేర్లు ఏమో మనకి ఫోటోలుగా మనకి ఏ పథకాలు పనికిరా పనికిరా పనికిరాని పరిస్థితి. ఎలాగ చరిత్ర కూడా విద్యార్థి దూరం చేస్తారు. కనీసం ఈ నాయకుల తాలూకా పేర్లు పెట్టినట్టుగైతే ప్రజలకి చరిత్ర తెలుస్తుంది, వాళ్ళ తాలూకా గొప్పతనం, వాళ్ళ నాయకుల పేర్లు తెలుస్తాయి కదా. కనీసం ఆలోచన చేయాల్సిన బాధ్యత చదువుకున్న వాళ్ళకి కానీ ఈ పదవిలో నాయకులకి తెలియదా? ఇంకో విషయం చెప్తాం, మనం అనుకుంటాం ప్రతిసారి మనం మంచి నాణం ఏంటి, తెలుగువారు తెలుగులోనే మాట్లాడాలి. కానీ అధికార పార్టీ తాలూకా పెట్టే పథకాలు మాత్రం ఇంగ్లీష్లో ఉండొచ్చు. ఎన్టీఆర్ క్యాంటీన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నపూర్ణ, ఒకప్పుడు మనకి ఒక అలాంటి పథకం పేరు అంటే అన్నపూర్ణ పలహారశాల కానీ అన్నపూర్ణ ఆహార పథకం అని కానీ పెట్టచ్చు కదా, ఎంత చక్కగా ఉన్నాయి. ఇంకొకటి చెప్తా ఉండే కదా, నాడు నేడు పథకం తరపు పూర్తి పేరు మార్చేశారు, స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్, పూర్తి ఇంగ్లీష్ ఆంగ్ల పదం ఇది. ఇది చదవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. చక్కగా బడిని బాగు చేసుకుందాం, బడిని పునరుద్ధరిద్దాం, పాఠశాల పునః పాఠశాల పునఃపరిశీలన, ఇలాంటి పేర్లు పెట్టుకోవచ్చు కదా. ఇవేవి మనకి పనికిరావా అని ప్రతిదానికి ఇదే రావాలన్నమాట. ఇది ఏమిటి పరిస్థితి? తెలుగులో మాట్లాడదామంటారు, ఈ ఈ పథకాల పేర్లు చూస్తే ఇంగ్లీష్లోకి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఎక్కడ రాజనీతి? ఇంకో విషయం గమనించినట్టయితే ఒకప్పుడు మనం ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినట్టుగైతే ఆ కార్యాలయంలోనే చక్కగా స్వాతంత్రం మీద ఫోటోలు కనిపించేవి, ఆనందం ఆనందపడేవారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ప్రతి కార్య ప్రభుత్వ కార్యాలయంలో ప్రధానమంత్రి గారి ఫోటో, ముఖ్యమంత్రి గారి ఫోటో. ఇప్పుడు ఈ మధ్య ఏమైంది, డిప్యూటీ సీఎం గారి ఫోటో కూడా పెట్టమని ఆదేశాలు వచ్చాయి. మరి కొద్ది రోజులు ఏం చేస్తారు వీళ్ళు? మీ తాలూకా జిల్లా తాలూకా మంత్రుల ఫోటోలు పెట్టండి, మీ తాలూకా నియోజకవర్గ తాలూకా ఎమ్మెల్యే ఫోటోలు కూడా పెట్టమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఆశ్చర్యపడక్కర్లేదు. పరిస్థితి అలా ఉందన్నమాట. ఇది ఏంటి పరిస్థితి? సొమ్మేమో అని ప్రజలదే, వాళ్ళేమో జీతభత్యాలు తీసుకున్నది ప్రజలు కట్టే పన్నుల సొమ్ము. వీళ్ళు ఏం చేస్తున్నారు చక్కగా హాయిగా ఏంటంటే వీళ్ళు విలాసవంతమైన జీవితం గడుపుతూ పథకాలు ఏమైనా కూడా వాళ్ళ పేర్లు పెట్టుకొని ఇది చేస్తున్న ప్రజాస్వామ్యం అన్నమాట. నేను ఏం చెప్తున్నానంటే ప్రజలారా ఒకసారి ఆలోచించండి. మనం మనం పెట్టే అసలు యాక్చువల్గా ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు, పాలకులు సేవకులు అని చెప్తాం. వీళ్ళు కూడా చెప్తుంటారు మనకి, మేము సేవకు చేస్తాం బాగా అని. ఇదేం సేవ? డబ్బులు కట్టుకొని ఈ చక్కగా హుందాగా తిరిగేసి విలాసం కారులో తిరగటం, భవనాలు తిరగ నివసించడం, మంచి మంచి కాస్ట్లీ బస్సులు తిరగటం, ఇది పరిస్థితి. ఇది ప్రజాస్వామ్యం. మనం ఇచ్చిన డబ్బులతో విలాసాలు చేసుకోవడం. అడిగితే ఏమనంటే దీనికి ఏమో అని ఎలా ఎవరు అడుగుతారని చెప్పేసి అంటాం. ఇది సమా ఇది ప్రజాస్వామ్యమా? ప్రజలు ఒకసారి ఆలోచించవలసిందిగా నేను ఒకసారి లోక్సత్తా పార్టీని విజ్ఞప్తి చేస్తున్నాను.